హాయ్ అండి, మన వంటిల్లుకు స్వాగతం. ఈరోజు మన వంటిల్లో మన రెసిపీ ఫిష్ ఫ్రై. ఇవి గురక చేపలండి. అవి చైనా గురకలు అంటాం కదా, ఆ చేపలు ఫ్రై చాలా బాగుంటుంది. ఈ చేపలు కూర కన్నా ఇలా ఫ్రై చేసుకుంటేనే సూపర్ టేస్ట్గా ఉంటాయన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. మీరు ఈసారి కనుక ఈ చేపలు కనుక మీకు దొరికితే ఇలా ఫ్రై చేసుకోండి, చాలా బాగుంటాయి. ఎంత కమ్మగా ఉంటాయో. ఇంకా ఇవి పప్పుచారులో నంచుకొని తింటే ఇంకా బాగుంటాయండి. వావ్, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, చాలా బాగుంటాయండి. ఇవి ఎలా చేయాలో మనం ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఈ చేపల్ని పైన స్కిన్తో సహా ఇలా తీసేసి క్లీన్ చేసుకోవాలండి. చూడండి, లోపల కూడా మొత్తం ఇలా నీట్గా నీచు వాసన లేకోకుండా చేపల్ని క్లీన్ చేసుకున్న తర్వాత ఒక ఇంచు అల్లం, ఒక వెల్లుల్లిపాయని ఇలా రబ్బలు చేసుకొని ఫ్రెష్గా పేస్ట్ చేసుకొని పెట్టుకోవాలండి. తర్వాత స్టవ్ మీద కళాయి పెట్టి అందులోకి టూ స్పూన్స్ ధనియాలు, తర్వాత రెండు మూడు చెక్క, అలాగే ఒక ఐదారు లవంగ మొగ్గలు, ఇంకా ఒక అర స్పూన్ మెంతులు ఇవి ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి లైట్గా ఫ్రై చేసుకుంటూ తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ గసగసాలు వేసుకొని లైట్గా ఫ్రై చేసుకొని మసాలా పౌడర్ ఇలా మిక్సీలో వేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్లోనికి మనం ఎన్నైతే చేపలు ఫ్రై చేసుకోవాలనుకుంటున్నామో వాటిని ఇలా ప్లేట్లో పెట్టుకోవాలి, లేదా ఒక గిన్నెలో కానీ వేసుకోవచ్చు. నేను ఆరు చేపలు తీసుకున్నానండి. వీటికి మనం ఇప్పుడు మసాలా అనేది పట్టి పట్టుకుంచుకోవాలి. ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్టు, తర్వాత వన్ స్పూన్ కారం. మా స్పైసీకి తగ్గట్టు మేము తినే కారాన్ని బట్టి నేను ఒక స్పూన్ వేసాను, మీరు మీకు తగ్గట్టుగా వేసుకోండి. అలాగే కొంచెం చిటికెడు పసుపు, మన మసాలా పౌడర్, మిక్సీ పట్టుకున్నాం కదండి, అదే మసాలా పౌడర్. ఇంకా మనం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా ఇలా వేసుకొని చేప ముక్కలకి అన్నీ అప్లై చేసుకోవాలండి బాగా. కొంచెం నిమ్మరసం, ఒక నిమ్మ నిమ్మకాయని కూడా ఇలా పైన రసం పిండుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇలా కలిపేలాగా కల్ మొత్తం చేపలకు మొత్తం అప్లై చేసుకోవాలండి ఈక్వల్గా. చూడండి, ఈ విధంగా చేపలు మొత్తం ఇలా పట్టించేసుకోవాలి సమానంగా. చూడండి, చేపలు మొత్తం కలిసేలా కలిపాను. అంతే అండి. ఇలా పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ మ్యాక్సిమం ఒక హాఫ్ అన్ అవర్ అయినా వీటిని ఫ్రిడ్జ్లో పెట్టుకొని మ్యాగ్నేట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఫ్రిడ్జ్లో నుంచి తీసివేసానండి. స్టవ్ మీద కళాయి పెట్టి కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. దీనికి కొంచెం ఎక్కువే ఆయిల్ పడుతుంది ఫిష్ ఫ్రైకి. ఆయిల్ వేటెక్కినాక ఇలా ఫిష్ని పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. నేను కార్న్ఫ్లవరు ఇంకా కలర్ కోసం ఫుడ్ కలర్స్ ఏమీ యూజ్ చేయలేదండి. నేను న్యాచురల్గానే ఫ్రై చేస్తున్నాను. చాలా టేస్ట్ ఉంటుంది. మనం వేసిన మసాలాతోనే దీనికి టేస్ట్ వస్తుంది. ఇలా రెండు వైపులా టర్న్ చేసుకుంటూ వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఇలా తీసివేసుకొని ప్లేట్లో వేసుకోవాలండి. చూడండి, లోపల చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని తీసేసుకొని మళ్ళీ స్టవ్ మీద ఉన్న అదే నూనెలో మిగతా చేపలను కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒకవైపు ఫ్రై అయిపోయినాక రెండో వైపు కూడా టర్న్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, సింపుల్గా ఈజీగా మన ఫిష్ ఫ్రై న్యాచురల్గా రెడీ అయిపోయింది. చాలా బాగుంది కదండి. వీడియో చూసారు కదా. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching. Bye.